Audio Audio Jungle.
రాజంపేటను అన్నమయ్య జిల్లా కేంద్రంగా ప్రకటించాలన్న డిమాండ్ మరోసారి ఊపందుకుంది. ఈ నేపథ్యంలో రాజంపేట మున్సిపల్ వైస్ చైర్మన్ మర్రి రవి బహిరంగంగా తీవ్ర ఆవేశం వ్యక్తం చేస్తూ, అవసరమైతే తన ప్రాణాలనైనా అర్పించేందుకు సిద్ధమని తెలిపారు. మంగళవారం రాజంపేటలో మీడియాతో మాట్లాడిన ఆయన, రాజంపేట జిల్లా కేంద్రం సాధన మా హక్కు, ఈ హక్కు కోసం ఎవరి ఎదుటనైనా నిలబడతాను, ఎలాంటి ఒత్తిళ్లకు తలవంచనని స్పష్టం చేశారు. మర్రి రవి మాట్లాడుతూ, ఈ ఉద్యమం పార్టీలకు అతీతమని, రాజంపేట అభివృద్ధి కోసం అందరూ ఒక్కటిగా రావాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని గుర్తు చేస్తూ, రాజంపేట ప్రజలు విశ్వసించి ఓటు వేసినందుకు గౌరవంగా ఈ నిర్ణయం వెంటనే తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజంపేటలో అన్ని సౌకర్యాలు, పరిపాలనా భవనాలు, రవాణా సదుపాయాలు ఉన్నాయని, చారిత్రాత్మకంగా కూడా ఇది జిల్లా కేంద్రానికి అర్హత గల ప్రదేశమని ఆయన పేర్కొన్నారు. స్థానిక ప్రజలు, విద్యార్థి సంఘాలు, వ్యాపార వర్గాలు, రాజకీయ నాయకులు ఏకమై ఆందోళనను మరింత బలపరచాలని ఆయన కోరారు. ఇది కేవలం అభ్యర్థన కాదు, రాజంపేట ప్రజల భావోద్వేగం. అవసరమైతే దీక్షలు, ర్యాలీలు చేపట్టి ప్రభుత్వం దృష్టిని ఆకర్షిస్తామని హెచ్చరించారు.
జిల్లా కావాలి, ఖచ్చితంగా అవ్వాలి, అవి తీరాలి. ఇది అవ్వే వరకు అయితే నేను సచ్చే వరకు పోరాడతా. దీనికోసం అయితే నా ప్రాణం పోయే వరకు పోరాడతా. రాజంపేట అన్నమయ్య జిల్లా ఏ రోజుకైనా తెచ్చేదానికి నేనైతే ఖచ్చితంగా నేను నిబద్ధతగా ఉన్నా. నాతో ఇంటొచ్చేవాళ్ళు పార్టీలకు అతీతంగా ముందుకు రండి. ఏ కార్యక్రమానికైనా ఎవరిని వ్యతిరేకించడానికైనా నేను ముందుకు పోయేదానికి రెడీగా ఉన్నా. దయచేసి ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా ముందుకు రండి. అన్నమయ్య జిల్లా ఈరోజు కేబినెట్ మీటింగ్ రెండు రేపు మొన్న రెండు మూడు రోజులు పెట్టుకోబోతున్నారు. నాకు తెలిసి ఏడో తేదీ అనౌన్స్మెంట్ అంటున్నారు. ఒక్కసారి అంతకుముందు మిస్ అయింది, ఎవరి వల్ల కారణాలు వద్దు, దయచేసి ముందుకు రండి. ఇక్కడ పుట్టిన వారు ప్రతి ఒక్కరు, నాన్ లోకల్స్ వాళ్ళకి అనవసరం, వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు ఇక్కడ రాజంపేట జిల్లాను అయితే ఏమి కాకపోతే ఆలోచిస్తారు. ఇక్కడ హార్టికల్చర్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఎన్ని విధాల అన్ని వసతులు ఉన్నటువంటి రాజంపేటను వదిలి ఈరోజు రాయపేటకి ఇచ్చిన రోజు వదిలేయండి, అయిపోయింది. ఇప్పుడు రావాల్సిన అవకాశం ఇప్పుడు వాళ్ళు పెంచుతామన్నారు. ఇంకొకటి ఏమన్నా అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ స్వయంగా రాజంపేట నడిబొడ్డున బ్రహ్మంగారి గుడి ఎదురుగా నిలబడి వాళ్ళు ప్రామిస్ చేశారు. నేను నేను నమ్ముతున్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, I request you, Please give me district, Annamayya district to Rajampet. ఎందుకంటే మీరు బ్రహ్మంగారి గుడి ముందర ఆ ప్రామిస్ చేశారు, నేను చూసా ఆ వీడియో. మీరు మాట తప్పరే అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా ఆయన పక్కన ఉండి మాట్లాడినారు. దయచేసి రాజంపేట జిల్లా అయింది, మీకు రుణపడి ఉంటాం మా జీవితాంతం. మీరు మెడికల్ కాలేజ్ కూడా ఇస్తామన్నారు, ఆయన కూడా చెప్తున్నా, దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా అర్థం చేసుకోండి. మాట ఇచ్చినారు, మొన్న వచ్చి రాజంపేటకు ఒక బోయినపల్లి మీటింగ్ చెప్తున్నారు. వేసిన ప్రజలు దాదాపు మీకు ఒక ఐదు పర్సెంట్ తేడాతో మీరు ఓడిపోయింది. ఇక్కడ ప్రజలు మీకు ఓట్లు వేసి మిమ్మల్ని కూడా ఆశీర్వదించారు. దయచేసి ఆ ప్రజలైనా గౌరవించి మీరు జిల్లా చేయాలని కోరుకుంటున్నా. మీరు ఇక్కడ ప్రజలను వ్యతిరేకించదండి. మీకు ఉన్నారు ఇక్కడ అభిమానులు, గతంలో మీ ఓటు బ్యాంక్ మీకు ఉంది, ఉన్నది ఎవరెవరు అభిమానులు వాళ్ళకు ఉన్నారు. మీరు వాళ్ళని వ్యతిరేకించి మీకు ఓటు వేసిన వాళ్ళన్నా గౌరవించి దయచేసి ఇక్కడ బల్యా కమ్యూనిటీ కూడా గతంలో అన్నమయ్య నడయానటువంటి రాజంపేట జిల్లా కావాలని అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్తో నేను వ్యతిరేకించి అడగడం జరిగింది. అప్పటి పరిస్థితులు ఏమైనాయో నాకు తెలియదు, కానీ జిల్లా రాకుండా రాయచోటి పోవడం, ఎంపీ కాన్స్టిట్యూన్సీ జిల్లా ఇస్తానని చెప్పారు. కానీ రాయచోటి కూడా ఎంపీ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఉద్దేశంతో ఇచ్చినాడా లేక ఆయన ఎవరన్నా చెప్పుడు మాటలు చెప్పినారో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి రాయచోటి జిల్లా ఇవ్వడం జరిగింది. కానీ నేను నా పుట్టిన ప్లేస్ రాజంపేట కాబట్టి నేను రాజంపేటను అదే కాకుండా అన్నమయ్య ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి నడయాడిన జిల్లా ఆయన పేరుతో ఇక్కడ రాజంపేట అన్ని విధాల ఇక్కడ వనరులు ఉన్నటువంటి మనం లేకుండా అడగలే. రాజంపేటలో అన్ని వనరులు అన్ని విధాలైనటువంటి దాదాపు రెండు లక్షల ప్రజానీకం ఉన్నా కూడా ఇక్కడ వసతులు ఉన్నటువంటి ప్లేస్ రాజంపేట. ఎందుకంటే తాగునీటికి కానీ సాగునీటికి కానీ లేదా ఎంటీ ప్లేస్ భౌతికంగా వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా అగ్రికల్చర్గా కానీ హార్టికల్చర్గా కానీ అన్ని విధాలుగా కూడా ఇక్కడ అన్ని వసతులు ఉన్నటువంటి ప్లేస్ రాజంపేట. ఈరోజు దాదాపు డెబ్బై వేల పైచులకు ఇక్కడ ప్రజానీకం ఉన్నారు. ఇట్లా పోతే మనం ఎయిర్వేస్ పరంగా పోతే ఇట్లా రేణిగుంట.